వీడ్‌జాపు కలుపు మందు వాడాను వరిలో. గ్రోత్ కానీ లేకపోతే పిలక శాతం కానీ తేడాగా ఉంది. పైరు ఇంతకుముందు ఎర్రగా నట్లు నట్లుగా సరిగా పెరిగేది కాదు. ఈరోజు యూనిఫామ్గా సమానంగా పెరిగింది పైరు. ఇప్పుడు నా వారం ఉంది సారు, షుగర్ పేషెంట్ ఎవరైనా సరే రోజుకు ఒకసారి పది రోజులు తినగలిగితే షుగర్ నార్మల్కి వస్తుంది. పి శ్రీనివాసరావు అండి, మాది ఎడ్వర్డ్పేట, రొంపచర్ల మండలం, పల్నాడు జిల్లా. ప్రకృతి వ్యవసాయం చేస్తున్నా ఆరు సంవత్సరాలు, ఏడో సంవత్సరం ఇది. ఈ సంవత్సరం వీడ్‌జాపు కలుపు మందు వాడాను వరిలో. ఎకరానికి మూడు లీటర్లు వాడాను. వాడిన చేనికి వాడని చేనికి గ్రోత్ కానీ లేకపోతే పిలక శాతం కానీ తేడాగా ఉంది. పిలక కొంచెం ఎక్కువగా వస్తుంది, పైరు కూడా గ్రోత్ బాగుంటుంది, దానివల్ల దిగుబడి కూడా ఎక్కువ వస్తుందని ఆలోచనలో ఉన్నాను. నేను చేసేది మాత్రం ప్రకృతి వ్యవసాయం కాబట్టి ఈ కలుపు మందే వాడుతున్నాం. ఇదైతే సైడ్ ఎఫెక్ట్లు ఎట్లాంటి ఇబ్బంది ఉండదు. అంతా సేంద్రియంతో ఆకులతో తయారు చేసిన కషాయం ఇది. దీనివల్ల పైరుకి ఎటువంటి ఇబ్బంది లేదు. పొలం కూడా మెత్తగా బాగా ఉంటుంది. ఇంకండి, ఇక మీకు ఎర్రలు కనిపిస్తాయి, ఇట్లాంటి చూపిస్తాం. నీళ్ళు తక్కువ నీళ్ళు తక్కువగా ఉంటే కనిపిస్తుంటాయి. ఇదిగోండి సరే, వానపాములు అనేవి రైతుకు అనేవి మిత్ర మిత్రులు. కెమికల్ వ్యవసాయం చేస్తే వానపాములు మొత్తం నశించిపోతాయి. కెమికల్ కెమికల్ వ్యవసాయంలో వానపాముల వల్ల ఉపయోగం నష్టమేం లేదు. సేంద్రియ వ్యవసాయానికి కెమికల్ వ్యవసాయానికి రెండు తేడాలు ఉన్నాయండి. ప్రకృతి వ్యవసాయం చేస్తే రైతుకి కొంచెం శాఖలు ఎక్కువగా ఉంటుంది, కానీ భవిష్యత్తులో తినడానికి కానీ ఆరోగ్యపరంగా కానీ చాలా ఉపయోగం ఉంది. కెమికల్ వ్యవసాయం చేస్తున్నాం, రైతుకి చాలా సుఖంగా ఉంటుంది. కానీ అవి తిన్నందువల్ల మనం ప్రతిరోజు తిన్న తినేదంతా మనం లోపలికంతా కెమికల్ వేస్తున్నాం. డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాం, డాక్టర్ ఆ రోగం ఈ రోగం చెప్తున్నారు డాక్టర్ గారు. ఈ రోజు కలుపు మందు వాడుతున్నాం, కలుపు మందు వల్ల క్యాన్సర్ కానీ కిడ్నీ జబ్బు కానీ వస్తున్నాయి. ఇలా ప్రతిదీ కెమికల్ ఫుడ్ వల్ల అన్ని రోగాలే మనకి. ఈ ప్రకృతి వ్యవసాయంలో మనం ఎక్కువ సంపాదించలేకపోవచ్చు కానీ కానీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం అయితే రాదు అన్ని తింటే. మేము ఈ సంవత్సరం ఆర్గానిక్ వ్యవసాయం చేస్తున్నాం కాబట్టి దాంట్లో కలుపు మందు వాడాము. దానివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేదు. దానివల్ల పైరు గ్రోత్ బాగుంది, పిలక శాతం బాగుంది. మాకు ఇరవై నుంచి ముప్పై దాకా ఉన్నాయండి యావరేజ్న. గతంలో కన్నా కొంచెం ఇప్పుడు ఈ సంవత్సరం బెటర్గా ఉంది. అదిగో పక్క చేను ఉంది, దాంట్లో దాన్ని అది నాదే, దాంట్లో వాడలేదు కలుపు మందు, చూద్దాం తేడా అని చెప్పి ఇది వాడాను. దానికి దీనికి చాలా తేడా ఉంది. పైరు ఇంతకుముందు ఎర్రగా నట్లు నట్లుగా సరిగా పెరిగేది కాదు. ఈరోజు యూనిఫామ్గా సమానంగా పెరిగింది పైరు. ఇది దాదాపుగా ఇరవై ఐదు నలభై రోజుల పైరండి. నాటు దమ్ము చేయక ముందు రోజు వాడాం. ఇది చల్లిన తర్వాత నాటు దమ్ము చేసి నాటు వేసాం. ఈరోజు రైతు అనేవాళ్ళు కష్టం చేయడానికి ఇష్టపడలేదు. ఎవరికి వాళ్ళు సుఖంగా హాయిగా ఎక్కువగా రావాలి, ఆ కెమికల్ కానీ ఇష్టపడుతున్నారు కానీ ప్రాణాయామం తీసుకుంటున్నారు కానీ ఇంకా రావడానికి ఇష్టపడలేదు రైతులు అనేవాళ్ళు. ఈ వ్యవసాయం చేస్తే ఏంటంటే కష్టం ఎక్కువగా ఉంటుంది రైతుకి. అదేంది కొట్టు దగ్గరికి వెళ్తాను, నాలుగు వందలు ఐదు వందలు ఇస్తాను, లీటర్ తెచ్చుకుంటా కొడతాను. ఇదేంటంటే కషాయం తయారు చేసుకోవాలంటే మూడు రోజులు పడుతుంది, ఆరు రోజులు పట్టుద్ది. ఆకులను తెచ్చుకోవాలి, ఇది కొట్టాలి. ఇది ఒకటి అంటాడు ఇది వాసన, ఇది కొట్ట కొట్టలేను అంటాడు. అది కానీ ప్రాణం తీసేది అది బాగుంటుంది. కలుపు మందు వాడకపోతే ఎందుకు వాడుతున్నారు రైతులు అంటే, కలుపు మందు వాడకపోతే ఈరోజు రైతుకు బాగా ఇబ్బంది అవుతుంది ప్రతి పైరుకి. ఆ కలుపు సమస్య అధిగమించిపోతే దిగుబడులు పూర్తిగా తగ్గిపోతాయి. కూలీలు దొరికే పరిస్థితి ఆ రైతుకు లేదు. ఒకవేళ దొరికిన కూలీల ఖర్చు ఎక్కువ అయిపోతుంది. అందుకని ప్రతి రైతు కలుపు మందు వాడాల్సి వస్తుంది. ఈరోజు కలుపు మందు చల్లకపోతే పది మంది ఇరవై మంది పడుతున్నారు. ఇరవై మంది అంటే ఇరవై మూడు ఆరు వేల రూపాయలు కలుపు మందు ఖర్చు అవుతుంది. ఒక ఎకరానికి ఆరు వేల రూపాయలు ఖర్చు పెడితే రైతుకు మిగిలేది ఏమీ ఉండదు. కాబట్టి కలుపు మందు వాడాల్సి వస్తుంది. రైతు రైతుకి తప్పనిసరి పరిస్థితి అవుతుంది కలుపు మందు.
ఈ కలుపు మందు అయితే తక్కువలో బాగా వాడుతున్నాడు, కానీ దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్ రైతుకు తెలియట్లేదు. మీకంటూ కలుపు మందుకి ఆ కలుపు మందుకి తేడా ఏంటి అంటే, మీది కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది రైతుకు అనేది. ఎకరానికి మూడు లీటర్లు వాడాలి, మూడు లీటర్లు అనేసరికి ఇసుకలో కలిపి చల్లాలి. ఈరోజు కెమికల్ కంపెనీలు ఏం చేసినాయి అంటే ఎకరానికి అర్ధ లీటర్ కంపెనీ ఇస్తుంది డోసు. అర్ధ లీటర్ కూడా రైతు ఇసుకలో కదాల్సిన అవసరం లేదు. రైతు ఏదో గట్టు మీద నిలబడి రెండు పాయలు రెండు సార్లు చల్లుకుంటూ వెళ్ళిపోతే అయిపోతుంది రైతు పని. దీన్ని ఇసుక తెచ్చుకోవాలి, ఇసుక కల్లాలంటే రైతు కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇది మూడు లీటర్లు చల్లాలి, చేను తిరగాలి. అదే అనుకోండి, నాటేసిన తర్వాత మూడో రోజు నుంచి ఐదో రోజులు కెమికల్ వ్యవసాయం అయిపోతుంది, సింపుల్గా అయిపోతుంది. అది ఇది కొంచెం రైతు కష్టంగా ఉంటుంది, అందువల్ల రైతు చల్లలేకపోతున్నారు. కానీ దీనివల్ల ఉపయోగం ఉంది. ఉపయోగం ముందు కష్టానికి ఇష్టపడలేదు రైతు వాళ్ళ.
ఇసుక ఇసుక తెచ్చుకోవటం, ఇసుక కలుపుకోవటం ఇవన్నీ కష్టం అనుకోండి. ఇంకొక మార్గం నేను రైతులకు ఆల్రెడీ నేను వీడియోస్లో చెప్పున్నాను. మూడు లీటర్లకి మూడు లీటర్లు నీళ్ళు కలపండి, రెండు లీటర్ వాటర్ బాటిల్లో పోసుకోండి,
అది సరే సార్, అట్లా ఒక ఎకరం చల్లాను.
హోల్స్ వేసేయండి, ఇట్లా అనుకుంటా వెళ్ళిపోండి.
సల్ల హోల్ చేసి రెండు లీటర్ థమ్స్అప్ బాటిల్లో పోసి హోల్ చేసి చల్లి ఒక ఎకరం చల్లాను అట్లాగా.
అది అది కొంచెం ఈజీ మెథడే కదా మనకు.
అది కొంచెం ఈజీగానే ఉంది,
ఇంకోటి ఏంటంటే హాఫ్ లీటర్ కెమికల్ అయితే ఎకరంలో అప్పుడు నాలుగు దగ్గర నాలుగు పాయింట్లలో నాలుగు అంతలు వేసేస్తే అదే స్ప్రెడ్ అయిపోద్ది అయిపోతుంది అంటున్నారు.
అయిపోతుంది.
అది చల్లిన దానివల్ల ఆ పొలంలో ఉండే వానపాములు చనిపోతాయి, పైరుకి సంబంధించిన మిత్ర పురుగులు ఉంటాయి, మిత్ర పురుగులు చనిపోతాయి.
నా మొత్తంలో చల్లిపోతాయి,
రెండు, పంటకి నష్టం. మూడు, కానీ ఇక్కడ మూడు లీటర్లు వేస్తున్నారు, ఆడ ఆరు వందలతో పోయేది ఇక్కడ ఇంకొక పన్నెండు వందలు ఎక్స్ట్రా పెడుతున్నారు.
ఎక్స్ట్రా అవుతుంది, ఎక్స్ట్రా అవుతుంది,
బట్ ఈ పన్నెండు వందలు మీకు ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుంది? వానపాములు ఉధృతి పెరుగుతుంది, పొలం గుల్లబారుతుంది, మీరు దాదాపు ఒక బస్తా ఎరువు తగ్గించేస్తున్నారు ఎకరం మీద.
తగ్గించేస్తాను.
ఆ ఎరువే ఇప్పుడు డిఏపి కొనాలంటే పద్నాలుగు వందలు కదండి మీకంటే.
పద్నాలుగు పదిహేను వందలు ఉంది.
మీకు ఎరువు బస్తా డబ్బులే కదా మీరు ఇక్కడ కలుపుకి పెట్టారు.
అవన్నీ ఆలోచించే స్థాయి రైతు దగ్గర రైతులు ఎక్కడుంది సార్? రైతులు అంతా ఎడ్యుకేటెడ్ పర్సన్ కాదు, రైతు అంతా చదువుకోలేని వాళ్ళు. తొందరగా పని అవ్వాలి అంటే నేనేం చేస్తున్నాను, తొందరగా పని అవ్వాలి అంటే ఆ కెమికల్లో తీసుకొస్తే తొందరగా పని అవుతుంది. ఇది కొంచెం ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇది చల్లాలి, దుబ్బు పేస్తుందా, వానపాము చనిపోతుందా, మిత్రపురుగు చనిపో రైతుకు తెలియకనే మందులు కొట్టడం దగ్గర పోయి ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు మిత్రపురుగు ఏదో శత్రుపురుగు రైతు తెలియట్లేదండి. ఇప్పుడు వానపాము అనేది రైతుకి మిత్రుడు.
ప్లస్ ఇప్పుడు అవును,
వానపామును రక్షించాలి అని రైతు కొంతమంది రైతులు తొంభై మంది తెలియదు, గుడికలేస్తున్నారు. వానపాములు పూర్తి నశించిపోతున్నాయి. ఇదే చేలో గతంలో నాకు ఎలకలు విపరీతంగా ఉండి కెమికల్ వ్యవసాయం చేస్తే ఎలక బుట్టలు పెట్టాలంటే ఫస్ట్ నా చేలో ఫస్ట్ పెట్టేది బుట్ట ఊళ్ళో. ఇప్పుడు ఎలకబెట్ట బుట్ట పెట్టరా బాబు అంటే వాడు రావట్లేదు. నీ చేలో ఎలకలు పట్టలేదు, పాములు ఉన్నాయి నీ చేలో ఎలకలు తినేస్తున్నాయి.
ఇంకోటి ఇంకోటి చెప్పమంటారా? మీరు మీరు అబ్జర్వ్ చేస్తున్నారు లేదో నాకు తెలియదు. ఇప్పుడు ఆల్రెడీ కలుపు ముందు ఒకసారి వాడారు, గ్రోత్ ఫిట్ వాడారా?
అయ్యేవాళ్ళ సార్ నేను
మీకు ఎలుకలు ఉధృతి ఎక్కువేనా ఇక్కడ?
ఎక్కువే సార్.
కోసిన తర్వాత ఈ వాడిన పొలంలో ఎలుకలు వచ్చాయా, వాడిన పొలంలో ఎలుకలు వచ్చాయా నాకు ఒకసారి చెప్పండి. అంటే మన కలుపు ముందు గ్రోత్ ఫిట్ రెండు వాడిన రైతులు మొత్తం, అంటే మేము చెప్పట్లేదు, మాకు రైతులు చెప్పిందే మీకు చెప్తున్నాను, ఎలుకలు రావట్లేదని చెప్తున్నారు మాకు.
సార్ సరే సార్, నేను కెమికల్ కొట్టేది లేదు. ఒకవేళ ఏదైనా పురుగు వచ్చినా నేనంతా కషాయాలు వాడేది. కషాయాల కింద మరి పురుగు అవడం కాబట్టి ఎలక తగ్గింది. వాడు బుట్ట పెట్టాడంటే పది పన్నెండు పన్నెండు పడతాయి. గతంలో ఎలక పెడితే ఎనభై తొంభై పడ్డ రోజులు ఉన్నాయి ఒక్క రోజుకి. ఈ సంవత్సరం ఏంటంటే దీనికి దానికి తేడా చూశాను.
అంటే పంట పచ్చదనం.
ఇప్పుడు ఈ బారు కూడా నాది కారు దగ్గరికి నాదే చేను, ఈ బారు బారు. దీనికి నేను కలుపు మందు వాడలేదు. ఈ రెండున్నర కలుపు మందు వాడాను. కలుపు దాంట్లో కూడా లైట్గా వచ్చింది, దీంట్లో కూడా వచ్చింది.
దానికి మళ్ళీ
కాకపోతే దీంట్లో ఏంటంటే చేను కూడా మీరు అన్నట్టు చేను బాగా గొల్లబారి మెత్తగా ఉంటుంది, పిలక శాతం ఎక్కువగా ఉంటుంది. అది ఆ మూడు అడ్వాన్సెస్ మాత్రం బాగున్నాయి. పిలక వచ్చిందంటే ఆల్రెడీ ఒక ఎంతనగా దిగుబడి పెరుగుద్ది. పిలకలేని దిగుబడి నుంచి వస్తుంది. నేల బాగా గొల్లబారి మాత్రం వాస్తవం అండి.
పరంగా మీరు మీరు
కలుపు కలుపు పట్టినా కూడా పట్టుకొని బీకితే మెత్తగా వచ్చేస్తుంది. మన స్పాంజి మీద కాలు పెడితే అట్లా ఉంటుంది, అట్లా ఉంటుంది, మెత్తగా చేలు తిరుగుతుంటే. మొత్తం వాడదామని తీసుకొచ్చాను వాస్తవంగా. పది లీటర్లు తీసుకున్నాను నేను. నేను ఈ చేనులో ఏడు లీటర్లు వాడాను. మూడు లీటర్లు అడిగితే మూడు సంవత్సరాలకు ఇబ్బంది లేదన్నారు. సరే తేడా కొంచెం చూద్దాం కూడా వచ్చే సంవత్సరం వాడుకోవచ్చు అట్నే పెట్టాను. ప్రస్తుతానికైతే మామూలుగా ఆర్గానిక్ కెమికల్ వ్యవసాయం చేసే వాళ్ళకి దీనికి తేడా ఏంటంటే పురుగైనా దోమైనా వాళ్ళకి ఎక్కువగా వస్తుంది. దీనికి కూడా వస్తుంది.
ఎక్కువ వస్తుంది, దీనికి తక్కువ.
ఒక వాళ్ళకి యాభై వస్తే మనకు పది వస్తాయి.
పది వస్తుంది, పది వస్తుంది.
పది వస్తే మనం కొంచెం కంట్రోల్ చేయాలంటే కొట్టడం ఒకసారి, ఒక్కోసారి వాతావరణం కంట్రోల్ కొట్టకపోయినా కంట్రోల్ అవుతుంది. ఇది వాళ్ళు ఏంటంటే పూర్తిగా డ్యామేజ్ అయిపోద్ది కొట్టకపోతే.
అది ఎటు ఆర్గానిక్, ఎటు ఆర్గానిక్ కాబట్టి ఆ మూడు లీటర్లు మీరు స్ప్రే చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది.
సరే సరే. ప్రతి ఒక్క రైతు ఈరోజు దిగుబడి ఎక్కువ రావాలి, నా పైరు బాగుండాలని చెప్పి కెమికల్ విపరీతంగా వాడుతున్నాము. ఒక రైతు వచ్చేసరికి రెండు సార్లు నుంచి మూడు సార్లు కూడా గుళిక వాడుతా ఉన్నారు ఈరోజు. ప్రతిసారి ఒక కంపెనీని బట్టి ఒకసారి పది కేజీలు అంటుంటారు, మూడు కేజీలు అంటుంటారు. కంపెనీని బట్టి డోసు వాడుతుంటారు. ఇప్పుడు త్రీ జీ గురికలు కార్బోఫిర్ అయితే పది కేజీలు వాడమంటారు. ప్రతి ఒక్కళ్ళు ఏం చేస్తున్నారంటే నాకు ఎక్కువగా పురుగు ఎక్కువ రోజులు రాకుండా ఉంటుంది నా చేలోకి, దోమ ఎక్కువ రోజులు నాకు నా చేలో రాకుండా ఉంటుంది, దుబ్బు ఎక్కువ చేస్తుంది నా చేలో, నా చేను బాగా గ్రోత్ ఉంటుందని చెప్పి వాడుతున్నారు. ప్రతి ఒక్క రైతు అలాగే ఒక రైతు వాడారంటే ఆ చేను కొంచెం అదే కానీ కొంచెం రంగు కొంచెం నల్లగా వస్తుంది చేను, ఆయన ఆయన చేను బాగుందని చెప్పి పక్క రైతు కూడా వచ్చేసి అదే వాడుతున్నాడు. కానీ దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్లు కానీ ఇబ్బందులుగా రైతుకు అనేది అర్థం కావట్లేదు. నాకు ఎకరాకి ఇరవై ఐదు బస్తాలు పండుతున్నాయండి. ఎకరానికి ఒక రైతుకు వస్తే పదివేల నుంచి పదిహేను వేలు ఖర్చు వస్తుందండి కెమికల్ వల్ల. నాకు ఆ పదిహేను వేలలో నేను పెట్టేదంటే ఒక వెయ్యి నుంచి రెండు వేలు పెడతానండి. ఆ రెండు వేలు దేనికి పెడతానంటే ఒకసారికి వచ్చేసరికి ఒక కేజీ బెల్లం, ఒక కేజీ పప్పుల పిండి వాడతాను. అంటే కేజీ బెల్లం వచ్చేసరికి యాభై రూపాయలు, పప్పుల పిండి వచ్చేసరికి డెబ్బై నుంచి ఎనభై రూపాయలు అవుతుంది, ఒక నూట ముప్పై. ఇంకా డెబ్బై రూపాయలు ఏదైనా పక్కన ఏదైనా సేకరికేసి రెండు వందల రూపాయలు ఒక ఎకరానికి ఖర్చు పెడతాను. ప్రతి పది రోజుల నుంచి పదిహేను రోజులు ఒకసారి వాడతాను. ఇంకా అది నా ఖర్చు. ఆ వెయ్యి రూపాయలతో అయిపోతుంది, వెయ్యి నుంచి రెండు వేలు. ప్రకృతి వ్యవసాయం చేసినందువల్ల కలుపుకు వచ్చిన సమస్యగా ఉంది. దుక్కి కానీ నాటేయటం కానీ కోత కానీ అంతే సమానంగా ఉంటాయండి. వాళ్ళకి నాకు తేడా ఎక్కడ వస్తాయంటే వాళ్ళు కెమికల్ వచ్చేసరికి పది నుంచి పదిహేను వేలు వస్తుంది పెట్టుబడి, నాకు వచ్చేసరికి మూడు వేలు నుంచి నాలుగు వేలు వస్తుంది పెట్టుబడి. అంటే వాళ్ళకి నాకు యావరేజ్ ఒక పది నుంచి పన్నెండు వేలు తేడా ఉంటుంది. వాళ్ళకి ముప్పై ఐదు యావరేజ్ వస్తుంది, నాకు ఇరవై ఐదు వస్తాయి. పది బస్తాలు డిఫరెన్స్ ఉంటుంది.
బస్తా రేట్ ఎంత? ధాన్యం రేటు?
దాని రేట్ అంటే ఒక సంవత్సరం ఒక రకంగా ఉంటుందండి. ఈ సంవత్సరం పదిహేను వందలు ఉందండి. పైరు రంగు కూడా చూడండి, ఇదేమో మందులు వేసిందేమో నల్లగా ఉంటుంది. మందులే అదే అది ఆర్గానిక్.
ఇది మన మీరు మీదే కదా సేంద్రియ చేసింది? ఆర్గానిక్ రంగు ఇలా ఉంటుంది.
ఇది నల్లగా ఉంటుంది కెమికల్, పక్క పక్కనే chemical
ఇది chemical, organic was chemical.
Difference. మందు వేసింది అట్లాగా పాసి పట్టి ఉంటుంది, పచ్చి పచ్చగా పాసి పట్టి చూడండి, అది మందు వేసింది ఆ పాసి ఉంటుంది.
ఈ పాచి ఉంటే మందు వేసినట్టే. ఇంకా
మందు వేసి నీళ్ళు వేసి పా పాసి పట్టుద్ది. ఇది చూడండి, ఇది అట్లా పాసి పట్టదు చూసుకోండి.
ఇది బురద మట్టి.
ఉమ్, బురద బురద కనిపిస్తుంటుంది మీకు. ఇదిగోండి, ఇవి ఎట్లా ఎట్లా తీయగానే అది వానపాములు కనిపిస్తుంటాయి. అంటే ఇది నీరు
అదే వానపాములు ఎక్కడ అనుకూలంగా ఉంటుందో అక్కడ ఉంటుంది కదా ఇంకా.
ఇదిగో ఎట్లా మెత్తగా ఉంటుంది ఇది. ఇది అట్లా మెత్తగా ఉండదు, గట్టిగా ఉంటుంది ఇది. సాయిలు సాయిలు ఇది మందు వేసి ఉంటాం కాబట్టి మందు వేసి గట్టి అయిపోద్ది, గట్టిగా ఉంటుంది ఆ సాయిలు.
ఎందుకంటే